ఎవరైనా చిన్న గ్యాప్ ఇచ్చినా పర్సనల్ వర్క్స్లో బిజీ అవుతుంటారు. కానీ ఇప్పుడు రెబల్ స్టార్ మాత్రం నో గ్యాప్ అంటున్నాడట. మరి ప్రభాస్ స్పీడ్ దేనికోసం? Have a look. Pan India number 1 స్టార్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్టార్ ఇమేజ్ను సంపాదించుకున్న ప్రభాస్ ప్రస్తుతం చాలా చాలా బిజీగా కనిపిస్తూ ఉన్నాడు. ఇండస్ట్రీలో ఏ హీరో కూడా ఇంత భారీ లైనప్తో లేడు అని చెప్పవచ్చు. ప్రతి సినిమా కూడా చాలా డిఫరెంట్గా ఉండటమే కాకుండా భారీ బడ్జెట్తో రూపొందుతూ ఉండటం విశేషం. ఇక ప్రభాస్ ప్రతి ఏడాది 1 లేదా 2 సినిమాలు అందించాలి అనే ఆలోచనతో ముందుకు సాగుతున్నట్లుగా అనిపిస్తోంది. ఇక చిత్ర నిర్మాతలు, దర్శకులు కూడా ప్రభాస్ బిజీగా ఉన్నప్పటికీ అడ్వాన్స్ ఇచ్చి ఏడాది లేట్ అయినా పర్వాలేదు వెయిట్ చేస్తామని చెబుతూ ఉండటం విశేషం. ఇక ప్రభాస్ ఒక ఏడాదిలో 3 లేదా 4 సినిమాల షూటింగ్స్లలో పాల్గొంటూ ఉండటం మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఎప్పుడు ఏ సినిమా సెట్స్ పైకి వస్తుందో చెప్పటం కూడా కష్టమే. ఇక ప్రభాస్ ప్లానింగ్స్కు అతని టైమింగ్స్కు తగ్గట్టుగానే దర్శక నిర్మాతలు షూటింగ్స్ ప్లాన్ చేసుకుంటూ ఉండటం బాగా కలిసి వస్తోంది. ప్రభాస్ ప్రస్తుతం కల్కి సినిమాకు ఫినిషింగ్ టచ్ ఇస్తున్నాడు. ఈ సినిమాను మే 9వ తేదీన విడుదల చేయాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అలాగే మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ అనే సినిమా కూడా షూటింగ్ దశలో ఉంది. ఇక ఇటీవల బాబీ సింహ చెప్పిన దాన్ని బట్టి salaar 2 సినిమా ఏప్రిల్లో మొదలవుతుందని టాక్. ఇప్పటికే కల్కి సినిమాతో గ్యాప్ లేకుండా షూటింగ్లో పాల్గొంటున్న ప్రభాస్ మరోవైపు చిన్న గ్యాప్ దొరికినా కూడా రాజాసాబ్ షూటింగ్ చేస్తూ ఉన్నాడు. ఒక విధంగా ప్రభాస్ మళ్ళీ ఖాళీ సమయంలోనే ఈ సినిమా పని పూర్తి చేస్తున్నట్లుగా అనిపిస్తోంది. ఇక మరోవైపు సందీప్ రెడ్డి వంగ కూడా ప్రభాస్ డేట్స్ కోసం ఎదురు చూస్తున్నట్లు ఉన్నాడు. దాదాపు స్పిరిట్ స్క్రిప్ట్ పనులు ఫినిష్ అయ్యాయి. ఇక ప్రభాస్తో అతను ఏడాది చివరిలోనే షూటింగ్ మొదలుపెట్టే అవకాశం ఉంది. అంటే prabhas salaar 2 ప్రస్తుతం ఉన్న కల్కి, రాజాసాబ్ సినిమాలు ఒకేసారి షూటింగ్ జరుపుకోబోతున్నాయి. ఇక కల్కి తర్వాత కూడా సందీప్ సినిమా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ప్రభాస్ ఈ ఏడాది ఒకేసారి 3 సినిమాల షూటింగ్స్లో పాల్గొంటూ ఉన్నాడు. మరి ఇంత బిజీగా ఉన్న ప్రభాస్ మరో 2 కొత్త సినిమాలపై త్వరలోనే క్లారిటీ ఇవ్వనున్నట్లు టాక్. అందులో హను రాఘవపూడి సినిమా కూడా ఉంది.